హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్, రీయూనియన్, కాంటాక్ట్ అనేది వస్తుందా లేదా అనేది కూడా చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సో సెపరేషన్ అయినా కంప్లీట్గా నో కాంటాక్ట్లో ఉన్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్నా, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడలేకపోతున్నా, సో అందరికీ వర్తిస్తుంది. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళు, అలాగే మ్యారీడ్ వాళ్ళు కూడా, మ్యారీడ్ వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. మీ పర్సన్ మీరు ఉండగానే వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకొని వాళ్ళని వదలకుండా మిమ్మల్ని వదలకుండా ఇద్దరితో మెయింటైన్ చేసుకుంటూ రావడం, ఇద్దరిని మెయింటైన్ చేసుకుంటాను, నాకు ఇద్దరు కావాలి అనడం, అలాంటివి కూడా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే థర్డ్ పార్టీని వదలకుండా అటు మిమ్మల్ని వదలకుండా ఉండే ఛాన్స్ కూడా ఉండొచ్చు. సో ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఉన్నారు, మళ్ళీ మీరు కూడా వాళ్ళ లైఫ్లో ఉన్నారు, ఇలా అనమాట. ఇలా కొనసాగుతూ ఉంది రిలేషన్ అనేది కొంతమందికి. సో మ్యారేజ్ కమిట్మెంట్ ఈ పర్సన్కి ఇవ్వాలనున్న, కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకి ఇవ్వాలనున్నా, ఈ పర్సన్కి ఇవ్వాలని ఉంది కానీ బట్ ఈ పర్సన్కి వాళ్ళ పేరెంట్స్ చూపించే వాళ్ళని చే వాళ్ళ పర్సన్ వాళ్ళ పేరెంట్స్ని చూపించే వాళ్ళని వీళ్ళు సెలెక్ట్ చేసుకునే ఛాన్స్ ఉంది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ పేరెంట్స్కి ఎదురు తిరగలేక మీ కమిట్మెంట్ ఇష్యూస్ అయితే ఉండుంటాయి. ఇక్కడ మీ పర్సన్కి ఏంటంటే మీరు అంటే ఇష్టం, బట్ వాళ్ళ పేరెంట్స్కి ఎదురు చెప్పలేక వాళ్ళని చేసుకుంటారనే ఛాన్సెస్ ఉన్నాయి. వైఫ్ అండ్ హస్బెండ్లో కూడా ఎక్కువగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తున్నాయండి. మీరు ఉండగానే మూడో వ్యక్తుల గురించి గొడవ పడటం, వాళ్ళతో మాట్లాడుతున్నారని మీరు గొడవలు పడటం లాంటివి కూడా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ పర్సన్ది కొంతమంది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కొన్ని డేస్కి, వీక్స్కి, మంత్స్కి ఒకసారి వస్తూ ఉంటారనమాట. ఈ person on and off situation వెళ్తుంటారు, వస్తుంటారు, బ్లాక్ చేస్తారు, అన్బ్లాక్ చేస్తారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది ఈ పర్సన్ది. ఈ పర్సన్ మూడ్ కూడా ఒకసారి బాగుంటే ఒకసారి బాగుండదు, ఒకసారి బాగుంటారు, ఒకసారి ఏమో సైలెంట్లోకి వెళ్ళిపోతారు, నార్మల్గా ఉంటారు.
ఈ పర్సన్ ప్రేమని పైకి ఎక్కువగా చూపించే పర్సన్ కాదు. అంటే అవసరం వచ్చినప్పుడు సమయ సందర్భాన్ని బట్టి చూపిస్తారు, కానీ అదర్వైజ్ ఈ పర్సన్ చాలా కామ్గా అండ్ కొంచెం డీసెంట్గా, కామ్గా అండ్ నార్మల్గా ఉండే వ్యక్తి అనమాట. అంటే ప్రేమను ఎక్కువగా పైకి చూపించకుండా అసలు ప్రేమ ఉందా లేదా అనేది కూడా అర్థం కాదనమాట. పైకి అలా ఉంటారనమాట. వాళ్ళు చూపించే బిహేవియర్ అలా ఉంటుంది. పైకి మామూలుగా ఉంటారు, ప్రేమ ఉన్నప్పటికీ కూడా కొంచెం గంభీరంగా ఉన్నట్టుగా ఉంటారు, పైకి ఏమీ లేనట్టుగా ఉంటారు. కానీ ఉంటుంది, రిలేషన్ని కోల్పోకూడదు, రిలేషన్ని పోగొట్టుకోకూడదు అనే సెన్స్ ఉంటుంది, రిలేషన్ని పో ఉంచుకోవాలి అనేది ఉంటుంది. కానీ కొంచెం సాఫ్ట్గా, లవ్లీగా కాకుండా కొంచెం స్ట్రాంగ్గా ఉంటారు వీళ్ళు. ఇక్కడ ఫిజికల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ మంది ఫిజికల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. చాలామందికి ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్లో ఉంది. కొంతమందికి ప్రేమ ప్రేమ ఉంది, కొంతమంది కనెక్షన్లో కూడా ఉన్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ అయినా మీ వైఫ్ ఆర్ హస్బెండ్కి మీతో కలిసి ఇంకా ఉండాలని ఉంది. ఇక్కడ మూడో వ్యక్తుల గురించి గొడవలు కనిపిస్తున్నట్టుగా కనిపిస్తున్నాయి. పేరెంట్స్ కానీ, థర్డ్ పార్టీ కానీ, మూడో వ్యక్తులు ఎవరైనా వాటికి సంబంధించి గొడవలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో కొంతమంది వీడియోస్ హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్, వైఫ్స్కి దూరంగా ఉన్న హస్బెండ్స్ కూడా ఉండుండొచ్చు. డైవర్స్ అయిపోయిన వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా ఉండుండొచ్చు. మీ పర్సన్కి మీరు మనీ హెల్ప్ చేసే ఛాన్స్ ఉంది, కొంతమంది వాళ్ళు హెల్ప్ చేసే ఛాన్స్ కూడా ఉంది. ఈ పర్సన్ మిమ్మల్ని ఇంకా స్పై చేస్తారు, వాళ్ళ లైఫ్లో మీరు మీరు ఉండాలి అని అనుకుంటున్నారు ఇంకా. సో ఈ పర్సన్ కాంటాక్ట్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. త్వరలో ఈ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్ వస్తుంది. ఈ మంత్ ఎండింగ్లో కానీ లేదా జాన్ ఫిబ్రవరిలో కానీ ఈ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్ అనేది వస్తుంది. సో ఈ పర్సన్ ఇంకా మిమ్మల్ని వదిలిపెట్టాలి అనేది అనుకోవడం లేదు. ఈ పర్సన్కి మీరు బాగా బాగా డీప్గా కనెక్ట్ అయ్యారు. సో ఎన్ని గొడవలు వచ్చినా ఈ పర్సన్ మళ్ళీ వస్తారు మీ దగ్గరికి. ఇప్పుడు ఈ పర్సన్ సైలెంట్గా ఉంటున్నారా? ఈ పర్సన్కి ప్రేమ ఉంది, ఈ పర్సన్ సైలెంట్ వెనుక ప్రేమ ఉంది. సో ఈ పర్సన్ ఇప్పుడు ఎవరైనా సరే సైలెంట్గా ఉండి మీరు వెళ్తున్నా నేను మాట్లాడనని చెప్పి మీతో మాట్లాడకుండా ఉన్నారా? ఈ పర్సన్ ప్రస్తుతానికి కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. కన్ఫ్యూజన్ ఉంది. అంటే కన్ఫ్యూజన్ దేనికి అంటే మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలా లేదా, ఇప్పుడు ఓకే చేయాలా లేదా, మళ్ళీ మీతో మాట్లాడాలా లేదా అన్న కన్ఫ్యూజన్ అనమాట. Because ఎందుకంటే ఇద్దరి మధ్య కొంచెం ఇద్దరి మధ్య ఏవో డిఫరెన్సెస్ వచ్చి వచ్చుంటాయి కదా. సో ఆ డిఫరెన్సెస్ వల్ల ఇప్పుడే మాట్లాడాలా వద్దా అనుకునే ఛాన్స్ కూడా ఉంది ఈ పర్సన్కి.
ఈ పర్సన్కి మీరు అదర్ చాయిస్ కూడా ఉండొచ్చు, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని కూడా కంప్లీట్గా వదిలిపెట్టాలి అనేది అనుకోవట్లేదు. మీరు కూడా వాళ్ళ లైఫ్లో ఇంపార్టెంటే, ఈ పర్సన్ లైఫ్లో మీరు ఇంపార్టెంట్. సో ఈ పర్సన్ కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారనమాట. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి కన్ఫ్యూజన్గా ఉన్నారు. కానీ వాళ్ళ కన్ఫ్యూజన్ వచ్చేసి మీరు వద్దా కావాలనే కాదు, ఇప్పుడు మీ దగ్గరికి రావాలా వద్దా, ఇప్పుడు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలా, ఇప్పుడు మీరు వాళ్ళని కన్విన్స్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు, ఫోన్లు చేస్తున్నారు, ఇప్పుడు మీరు యాక్సెప్ట్ చేసి మళ్ళీ మీతో ఇప్పుడు ఇప్పుడు ఓకే చేయాలా లేదా తర్వాత ఓకే చేయాలా, ఇప్పుడు అదే వాళ్ళ కన్ఫ్యూజన్ తప్ప మిమ్మల్ని కంప్లీట్గా వదిలేయాలని లేదు. సో గ్యాప్ తీసుకొనైనా సరే ప్రెజెంట్ వాళ్ళు రెడీగా లేరు, కానీ ఫ్యూచర్లో రెడీగా లేరని కాదు. ప్రెజెంట్ not ready, but ఫ్యూచర్లో రెడీ. వాళ్ళు ఆల్రెడీ కొంత టైం తీసుకుందామని ఆల్రెడీ కన్ఫ్యూజన్లో ఉన్నారు, కొంచెం సైలెంట్ వేలో ఉన్నారు. వాళ్ళ హార్ట్ ఏంటంటే ఇంకా వాళ్ళ ఆలోచన మీ వాళ్ళు ఇంకా మీ ఆలోచనలో మీ మీద ప్రేమతోనే ఉన్నారు. ఇప్పుడు సైలెంట్గా ఉన్నా కూడా మీ మీద ప్రేమ అలాగే సజీవంగా ఉంది. సో మీ మీద ఉన్న ప్రేమ అలాగే ఉంది. వాళ్ళు మళ్ళీ కనెక్ట్ అవ్వడానికి చూస్తారు, వాళ్ళు మళ్ళీ కనెక్ట్ అవుతారు. సో వాళ్ళ మనసులో ఇంకా ప్రేమ ఉంది, సైలెంట్గా ఉన్న ప్రేమ ఉంది. The Lovers card, King of Cups, టోటల్గా క్వీన్ ఆఫ్ పెంటికల్స్ చెప్పేది ఏంటంటే మీ పర్సన్కి మీరు స్ట్రాంగ్గా మీరే కావాలి అంటే ఈ పర్సన్కి మీరు ఒక లాంగ్ టర్మ్ అనమాట. లాంగ్ టర్మ్గా ఈ పర్సన్కి మీరు ఉండాలని ఈ పర్సన్ అనుకుంటున్నారు. అంటే మీ మధ్య గొడవలు వచ్చినా సరే విడిపోయినా మళ్ళీ కలిసే ఛాన్సెస్ ఉంది. ఈ పర్సన్కి ఎంతమంది వచ్చినా మీరు స్ట్రాంగ్గా నిలబడే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఎంతమంది అంటే ఒక అట్రాక్షన్స్ ఉండొచ్చు, కానీ ఈ పర్సన్ లైఫ్లో స్ట్రాంగ్గా మీరుండే ఛాన్స్ ఎక్కువగా ఉంది ఈ పర్సన్కి. ఎందుకంటే మనీ సపోర్ట్ కానీ లేదా ఫిజికల్ సపోర్ట్ కానీ ఎమోషనల్ బాండింగ్ కానీ ఎక్కువగా మీతో ఉంది. సో మీతో ఉన్న కనెక్షన్ అనేది ఈ పర్సన్కి లాంగ్ టర్మ్ ఉండే ఛాన్సెస్ ఉంది. వాళ్ళ లైఫ్లో ఒక పర్సన్ లాంగ్ టర్మ్ వ్యక్తి ఉన్నారు అంటే అది మీతో ఉండే మీతో జర్నీ ఈ పర్సన్కి లాంగ్ టర్మ్ ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఈ పర్సన్ మనసులో మీ మీద ఇష్టం ఉంది, మిమ్మల్ని వదిలిపోకూడదు అని మీ మీద కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా డెప్త్గా ఉంది. మీది సోల్మేట్ బాండింగ్. సో ఎవరు చూస్తున్నా సరే ఇది సోల్మేట్ బాండింగ్. ఈ పర్సన్ మిమ్మల్ని మీతో లాంగ్ టర్మ్ ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఒకరిని ఒకరు కూడా స్ట్రాంగ్గా కావాలి అనుకునే ఛాన్సెస్ ఉంది. మీరు జోడీ, ఎలాంటి జోడీ అంటే ప్రాక్టికల్గా ఈ మనిషి నాకు కావాలి, ఆ మనిషి మీ వాళ్ళకి మీరు అవసరం, మీ మీ అవసరం వాళ్ళకు ఉంటుంది. ప్రాక్టికల్ వేలో వెళ్తారనమాట. ప్రాక్టికల్ వే అంటే ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది, ఉండదు అని కాదు. ప్రాక్టికల్గా చూసుకున్నా సరే మీ పర్సన్ ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. ఎలా ఆలోచిస్తారంటే ఈ ఇంత మంచి వాళ్ళని పోగొట్టుకోకూడదు అనేది ప్రాక్టికల్గా ఆలోచిస్తారనమాట. ఓ సో మీరైతే ఒక ప్రాక్టికల్గా మీ పర్సన్ మిమ్మల్ని వదులుకోకూడదు, ఈ వ్యక్తి నాకు కావాలి అని ఆలోచించి మీ పర్సన్ మీతో లాంగ్ టర్మ్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ప్రస్తుతానికి రెడీ లేరు, బట్ ఫ్యూచర్లో రెడీగా ఉంటారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తారు మీకు. న్యూ బిగినింగ్ ఉంది. కొంచెం స్లోగా అయినా మీతో కమిటెడ్గా ఉంటారు. ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారు, కొంచెం భయాల్లో ఉన్నారు, ఆలోచనలో ఉన్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇద్దరి మధ్య సడన్ సపరేషన్ వచ్చింది కదా, వాటి గురించి ఆలోచిస్తున్నారు. కొంచెం భయంలో ఉండుండొచ్చు, కన్ఫ్యూజన్లో ఉండుండొచ్చు. కానీ రైట్ టైంలో కలుస్తారు. రైట్ టైంలో చూద్దాం, టైం బాగుంటే, అంటే బాగుంటే కలుస్తామని కాదు, ఒక టైం చూద్దాం, ముందు ముందు కలుద్దాం అనే ఛాన్స్లో ఉన్నారు. కానీ వాళ్ళు మిమ్మల్ని వదిలేసే ఛాన్స్ అయితే లేదు. చూద్దాం, రైట్ టైం కోసం చూస్తున్నారు అంతే. కాలమే కలిపిద్దిలని వదిలేయట్లేదు, కానీ ఇప్పుడు వద్దు, తర్వాత చూద్దాం అంటే తర్వాత రెడీగానే ఉన్నారు. అర్థమవుతుందా? సో డిసెంబర్ ఎండింగ్ లోపు లేదా జనవరి ఫిబ్రవరిలో పై ఛాన్సెస్లు ఉన్నాయి. ఈ పర్సన్ ఉంటే కమింగ్ సూన్ కాంటాక్ట్లు వస్తాయి. ప్రజెంట్ సైలెంట్గా ఉన్న తర్వాత యాక్షన్ తీసుకుంటారు. ఆ ప్రజెంట్ మిమ్మల్ని వద్దు అంటున్నా ఆ తర్వాత వీళ్ళు మళ్ళీ మీ మాటలకి కన్విన్స్ అవుతారు. ఇప్పుడు మీరు కాల్ చేసి వాళ్ళు బెతంలాడి లేదా మీరు అప్రోచ్ అవుతున్నారా, మీరు వాళ్ళని సారీ అడిగి ప్లీజ్ రిలేషన్లో ఉండని మీరు మెసేజ్లు పెడుతున్నారా, ఇప్పుడు వాళ్ళు కన్విన్స్ కాకపోయినా తర్వాత కన్విన్స్ అవుతారు, తర్వాత ఒప్పుకుంటారు, ఆ తర్వాత వాళ్ళ కాంటాక్ట్ మీకు వస్తుంది, తర్వాత వాళ్ళు కన్విన్స్ అయ్యి మీతో మళ్ళీ రిలేషన్ని కంటిన్యూ చేస్తారు. జస్ట్ టైం స్పేస్ ఇవ్వండి చాలు. అలాగే వాళ్ళు వస్తుంటే మీరు వద్దంటున్నారా, మీరు వద్దన్నప్పుడు వాళ్ళు సైలెంట్ అయినా మళ్ళీ వస్తారు. ఇప్పుడు ఎవరైతే సైలెంట్ అయ్యారో మీరు వద్దన్నా వాళ్ళు వద్దన్నా వాళ్ళు మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. ప్రజెంట్ రెడీగా లేరని చెప్పాను కదా, దానివల్ల కొంచెం భయం అయి ఉండొచ్చు, సిచ్యువేషన్స్ కన్ఫ్యూజన్ అయి ఉండొచ్చు. ఇప్పుడు వస్తే ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో, కొంతమందికి రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు జరిగి ఉండొచ్చు, కొంతమందికి మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు జరిగి ఉండొచ్చు. ఆ మనస్పర్ధలే ఇంకా మైండ్లో ఉంటుంటాయి కదా, వాటి వల్ల కూడా ఈ పర్సన్ కొంచెం సైలెంట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ మనసులో ఇంకా ప్రేమ ఉంది, మనసులో ఇంకా మీరు ఉన్నారు. సో కమింగ్ సూన్ ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, no worry. So queen of pentacle, మీరు ఈ పర్సన్కి రెడీ. ఈ పర్సన్ అంటే ఈ పర్సన్కి మీరు ఆల్రెడీ కమిటెడ్గా ఉండాలనుకుంటున్నారు, ఈ పర్సన్తోనే ఉంటే బాగుండు లాంగ్ టర్మ్ అనుకుంటున్నారు. అలాగే ఆ పర్సన్ కూడా మిమ్మల్ని వాళ్ళ లైఫ్లో లాంగ్ టర్మ్గా ఉండే మనిషిలాగే చూస్తున్నారు. అంటే లాంగ్ టర్మ్ ఉండే పర్సన్ లాగా, నా లైఫ్లో ఒకరు లాంగ్ టర్మ్ ఉండాలనుకుంటే ఉండాలి అనుకునే వాళ్ళు అది మీరే అన్నట్టుగా మీ పర్సన్ మీ గురించి అనుకుంటున్నారు. ఓకే, మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. త్రీ ఆఫ్ పెంటికల్ స్టార్టింగ్లోనే వచ్చింది, వాళ్ళకి అదే వచ్చింది. సో ఇక్కడ కొంతమంది రిలేటివ్స్ అయి ఉండొచ్చు, కొంతమంది ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చండి. మీరు కానీ మీ పర్సన్ కానీ ఇద్దరు కానీ, అంటే ఇద్దరు ఒకే ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళు, కొంతమంది రిలేటివ్స్ కూడా అయి ఉంటారు. ఎంగేజ్మెంట్ పెళ్లి చూపులు అయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. కొంతమంది న్యూలీ మ్యారీడ్ కూడా అయి ఉండొచ్చు. కొంతమందికి అంటే కొంతమందికి రీసెంట్ అయి ఉండొచ్చు, కొంతమందికి చాలా ఇయర్స్ కూడా అయి ఉండే ఛాన్సెస్లు ఉన్నాయి.
రీసెంట్గా మీ రిలేషన్లో సంథింగ్ ఏదో జరిగి ఉండాలి. మీ పర్సన్కి మూడో వ్యక్తుల ద్వారా కూడా మీరు మాట్లాడిస్తున్నారండి, ట్రై చేస్తున్నారు. మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు జరిగి ఉంటాయి. వేరే వ్యక్తులు వచ్చి మీ ఇద్దరి మధ్య వేరే మీ ఇద్దరు విషయంలో వేరే వ్యక్తులు కూడా వచ్చి మాటలు జరపటం, గొడవలు పడటం. కొంతమందికి మీ ఇద్దరి మధ్య మాటలు కలిపే వాళ్ళు ఉంటే, కొంతమందికి మీ ఇద్దరి మధ్య గొడవ పడే వాళ్ళు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే మీ అంటే ఇక్కడ ఎక్కువగా ఇంట్లో రిలేషన్లో తెలిసి గొడవలు జరిగే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఆల్రెడీ మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు జరుగుతుంటే వేరే వాళ్ళు మాటలు కల్పిస్తున్నారు అనమాట. వేరే వాళ్ళతో పెద్దవాళ్ళ చేత కానీ వేరే వాళ్ళ చేత కానీ మాట్లాడిస్తున్నారు. కొంతమందికి గొడవలు కనిపిస్తున్నాయి. టోటల్గా రిలేషన్లో రీసెంట్గా ఏవో కొన్ని గొడవలు జరిగి ఎవరికి వాళ్ళు సపరేషన్గా ఉన్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ అయినా దూరం దూరంగా ఉండే ఛాన్సెస్లు ఉన్నాయి. ఎవరింట్లో వాళ్ళు అంటే దూరంగా ఉండే ఛాన్సెస్లు ఉన్నాయి, వేరుగా ఉండే ఛాన్సెస్లు ఉన్నాయి, దగ్గరగా ఉన్న మనస్పర్ధలు ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. మీ పర్సన్ని మీరు మీరు మీ పర్సన్ని తప్పుగా అంటే చీటర్ లాగా చూసే ఛాన్సెస్లు ఉన్నాయి. అబద్ధాలు చెప్తారని మీ పర్సన్ మీ గురించి మీరు అలా అనుకునే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమంది పర్సన్స్ మిమ్మల్ని అపార్థం చేసుకోవడం, కొంతమంది వాళ్ళు అపార్థం చేసుకునే ఛాన్స్ ఉంది. రిలేషన్ని వదలాలనుకోవట్లేదండి. టోటల్గా రిలేషన్ వదులుకోవాలని అయితే లేదు మీకు కూడా. కొంతమందికి మనీ రిలేటెడ్ ఉన్నాయి. రిలేషన్ని ఎలా కలుపుకోవాలి అని అయితే చూస్తున్నారు. టోటల్ కార్డ్స్ ప్రకారం అదే ఉంది. మీకు ఈ రిలేషన్ కావాలి, కానీ ఈ రిలేషన్ కోసం కొంతమంది పదే పదే చేజ్ చేయడం ఆపేస్తున్నారు. అంటే ఆల్రెడీ చేజ్ చేశారు, ఈ పర్సన్ని బెతంలాడారు, అయిపోయింది. ఇప్పుడు కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. ఈ రిలేషన్ నాకు ఒక వర్క్ వర్కౌట్ అవుతుందా లేదా, ఈ రిలేషన్ నాకు కరెక్టా కాదా అని కొంతమంది, కొంతమంది ఏమో ఈ రిలేషన్ నాకు వర్కౌట్ అవుతుందా కాదా, అసలు ఈ పర్సన్తో ఉండొచ్చా వద్దా అని కొంతమంది ఆలోచిస్తుంటే, కొంతమంది మాత్రం ఈ పర్సన్ నాతో ఉంటారా లేదా అని కొంతమంది ఆలోచిస్తున్నారు. కొంతమంది ఏంటంటే ఈ పర్సన్తో ఎలా ఉండాలి, కుదురుతుందా లేదా, అసలు మేము కలుస్తామా లేదా అని ఆలోచిస్తున్నారు అనమాట. ఈ రిలేషన్లో మీరు సీరియస్గానే ఉన్నారు, కానీ కావాలనుకుంటున్నారు, దిగజారాలనుకోవట్లేదు. I mean ఈ రిలేషన్ కోసం మీరు నిలబడాలనుకుంటున్నారు, కానీ మీరు మరీ వెళ్ళి బతిమలాడిపోయి మరీ అసలు ఎంతైనా సరే మరీ మరీ తగ్గాలి అనుకునే ఎనర్జీ ఇక్కడ కనిపించట్లేదు. కావాలి అని అనుకుంటున్నారు, కానీ రిలేషన్ కోసం మరీ తగ్గాలి అనేలా కూడా కనిపించట్లేదు. కానీ రిలేషన్ కావాలి అంటే ఆల్రెడీ మీరు చేసి చేసి ఉంటారు, అందుకే ఇంకా అర్థం చేసుకుంటే వాళ్ళే అర్థం చేసుకుంటారు అనే స్ట్రాంగ్ మెంటాలిటీ కూడా కనిపిస్తుంది. కానీ రిలేషన్ మీకు కావాలి. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్కి అయితే పెద్దవాళ్ళ చేత మాట్లాడించుకుంటున్నారు. ఎవరైనా సరే పెద్దవాళ్ళ చేత హెల్ప్ తీసుకొని వాళ్ళు వాళ్ళు మీ మధ్య మాటలు మాటలు కల్పిస్తూ ఉన్నారు. అలాగే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం పెద్దవాళ్ళు ఒప్పుకోకుండా ఉండే ఛాన్సెస్లు ఉన్నాయి.
ఇంట్లో రిలేషన్ తెలిసినప్పుడు పెద్దవాళ్ళు రియాక్ట్ అవుతున్నారు, గొడవలు జరుగుతున్నాయి. పెద్దవాళ్ళు మీ ఇద్దరి మధ్యలో మాట్లాడుతున్నారు. రిలేషన్ ఇంట్లో తెలిసింది కాబట్టి గొడవలు జరుగుతున్నాయి, అది పెద్దవాళ్ళ దాకా వెళ్ళింది. వాళ్ళు వచ్చి మీకు వార్నింగ్లు ఇచ్చే ఛాన్సెస్లు ఉన్నాయి. అలాంటివి కూడా జరిగే ఛాన్సెస్లు ఉన్నాయి, వాళ్ళకి కానీ మీకు కానీ, మీకు కానీ వాళ్ళకి కానీ. సో ఫైన్, మళ్ళీ మీకు ఈ పర్సనే టోటల్గా ఈ రిలేషన్ని మాత్రం వదులుకోవాలని లేరండి. ఇలాంటి అన్నీ జరుగుతూనే ఉన్నాయి, కానీ రిలేషన్ని కలుపుకోవాలనే ఉంది మీకు. నిదానంగా అయినా సరే రిలేషన్ని, ఈ పర్సన్ని కలుపుకొని మళ్ళీ ఒకటవ్వాలనే ఉంది. మీ పర్సన్కి కూడా అదే ఉంది, కలు కలుపుకోవాలి, కలవాలనే ఉంది. ఓకేనా? సో డబుల్ కన్ఫర్మేషన్ యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. So three of pentacle తెగ వస్తుందండి. దీని మీనింగ్ ఏంటి? త్రీ ఆఫ్ పెంటికల్ తెగ వచ్చేస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ మూడో వ్యక్తుల హెల్ప్ తీసుకుంటారు. మీ పర్సన్ మీరు బ్లాకులు చేస్తే వాళ్ళు వేరే నెంబర్ నుంచి మీకు కాల్ చేస్తారు. వాళ్ళు బ్లాక్ చేస్తే మీరు వేరే నెంబర్, వేరే వాళ్ళ ఫోన్ తీసుకొని మీరు వాళ్ళకి చేస్తారు. అంటే ఇక్కడ మూడో వ్యక్తుల హెల్ప్ తీసుకొని మీ పర్సన్కి కాంటాక్ట్ అవుతారు, వాళ్ళు లేదా వాళ్ళు కాంటాక్ట్ అవుతారు. ఇంకోటి, మీ పర్సన్తో మాట్లాడించమని మీరు వేరే వాళ్ళ హెల్ప్ తీసుకుంటారు, లేదా వాళ్ళు హెల్ప్ తీసుకుంటారు. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ ఇద్దరి మధ్య వేరే వాళ్ళు మాటలు కుదిరిస్తున్నారు. అందుకే స్ట్రాంగ్గా కనిపిస్తుంది. నేను చెప్పిన వాటిలో ఏ ఒక్కటి అయినా మీరు కామెంట్లో చెప్పొచ్చు. ఎందుకంటే three of pentacle three times వచ్చింది, వన్ టైం కూడా కాదు. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. రిలేటివ్స్ కూడా ఉండే ఛాన్సెస్, మీరు మీ పర్సన్ రిలేటివ్స్ అయ్యే ఛాన్సెస్లు ఉన్నాయి. వర్క్కి సంబంధించి ఒకే దగ్గర చేసే ఛాన్సెస్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. టోటల్లీ చెప్పాలి అంటే మీ రిలేషన్ని ఒకరొకరు మళ్ళీ కంటిన్యూ చేయాలనుకునే ఆలోచనలో ఉన్నారండి. సో నో వర్రీ, ఈ కార్డు మీనింగ్ అదే. మీరు మీ రిలే మీ రిలేషన్ని వదులుకోకూడదు, కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. అలాగే మీ పర్సన్ కూడా మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. ఇప్పుడు ఎవరు ఎంత సైలెంట్గా ఉన్నా, ఎంత దూరంగా ఉన్నా ఒకరికొకరు రిలేషన్ని ఇంకా కంటిన్యూ చేయాలి అనుకునే మైండ్ సెట్లో ఉన్నారు. సో ఇద్దరు కూడా వర్కౌట్ చేయాలనుకుంటున్నారు. సో ఫైనల్లీ మీ ఇద్దరి రిలేషన్ మళ్ళీ వర్కౌట్ అవుతుంది. మూడో వ్యక్తుల వల్లైనా, మధ్యలో హెల్పింగ్ ద్వారా అయినా, లేదా మీ ఇద్దరు మీరే మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారండి. ఇక్కడ ఎఫర్ట్స్ పెడతారు. ఇక్కడ మీరైనా వేరే వ్యక్తుల హెల్ప్తో ఎఫర్ట్స్ పెడతారు, లేదా వాళ్ళైనా వేరే వ్యక్తుల ద్వారా ఎఫర్ట్స్ అనేది పెడతారు. ఎఫర్ట్స్ కనిపిస్తున్నాయి, మీటింగ్స్ కనిపిస్తున్నాయి, మాట్లాడుకునే ఛాన్సెస్లు ఉన్నాయి. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, ప్రేమతో సడన్గా యాక్షన్ వస్తుంది. ఇక్కడ మీరైనా ప్రేమతో అడిగేస్తారు, ఒక అడుగు ఫస్ట్ వేస్తారు, ఎఫర్ట్స్ పెడతారు, లేదా ఒక అడుగు వాళ్ళైనా వేస్తారు ఎఫర్ట్స్. ఇక్కడ ఇద్దరు ఒకరి కోసం ఒకరు ఎఫర్ట్స్ పెడతారు. మీ పర్సన్ ఇప్పుడు సైలెంట్గా ఉంటున్నారా, వాళ్ళ ప్రేమ బయటకు వస్తుంది. ఎంత సైలెంట్గా ముభావంగా ఉన్నారో వాళ్ళ ప్రేమ బయటకు వస్తుంది అనమాట.
Yes, right time, divine టైమింగ్లో హ్యాపీనెస్ మీకు వస్తుందండి. హ్యాపీనెస్ ఉంది, మీ రిలేషన్ ఏడికి పోలేదు. సో ఎన్ని ఇబ్బందులున్నా మళ్ళీ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకుంటారు. రిలేషన్ ఎవరు వదులుకోవడానికి రెడీగా లేరు. సో మళ్ళీ మీకు కంటిన్యూ, మళ్ళీ కలిసే ఛాన్సులు, మళ్ళీ మీ రిలేషన్లో ఒక ట్విస్ట్ వస్తుంది. మళ్ళీ విడిపోవాలి, మళ్ళీ అంటే విడిపోతాం అనుకున్న వాళ్ళు కానీ, కలవం అనుకున్న వాళ్ళు కానీ, డెస్టినీ మళ్ళీ కలపబోతుంది. ఇంక ఈ పర్సన్ నాకు వద్దు అనుకొని మీరు అనుకున్నా వాళ్ళు అనుకున్నా, సో డెస్టినీ మళ్ళీ కలుపుతుంది. నైన్ నైట్ ఆఫ్ wands very స్ట్రాంగ్గా చెప్తున్నాయి. ఈ రిలేషన్ ఎండ్ అయిపోలేదు. ఎవరైనా ఎండ్ అయిపోయిందని బాధపడితే బాధపడాల్సిన అవసరం లేదు. మీ రిలేషన్ ఎండ్ అయిపోతుందేమోనని మీరు టెన్షన్ పడుతూ ఉంటే మీ రిలేషన్ యాడికి పోదు. సో వెరీ స్ట్రాంగ్ మీ రిలేషన్లో మళ్ళీ మళ్ళీ యాక్షన్ వస్తుంది. మళ్ళా మళ్ళా రీయూనియన్ రీయూనియన్లు ఉన్నాయి. అంటే మళ్ళీ మళ్ళీ మీరు కలవడము, passion, romance, very positive relation అనేది మీకు అనుకూలంగా మారబోతుంది. రిలేషన్లో సక్సెస్ రాబోతుంది. రీయూనియన్ మళ్ళీ కలవడం అనేది సాధ్యం. సో మీ రిలేషన్ అయితే ఎండ్ అయిపోలేదు, మళ్ళీ కంటిన్యూ అవుతుంది. సో కామెంట్ బాక్స్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి, త్రిబుల్ ఫైవ్, త్రిబుల్ ఫోర్ ఏదైనా పెట్టచ్చు, రెండైనా పెట్టచ్చు, ఓకేనా? మీకు ఎక్కువగా పాజిటివ్ సైన్స్ కనిపించే, పాజిటివ్ జరిగే ముందు రిలేషన్లో మీకు ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. మీ లైఫ్లో అది కెరీర్ అయినా, మనీ అయినా, మీ పర్సన్ గురించి అయినా, ఏదైనా మీ రిలేషన్లో ఒక పాజిటివిటీ జరుగుతుంది అన్నప్పుడు మీకు ఏంజల్స్ సపోర్ట్ మీకు ఉంది అని మీకు ఎలా తెలుస్తుంది అంటే మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. Triple two, triple three, triple four, triple five ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్, ఓకేనా? సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ హెల్పింగ్గా ఉంటాయి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎక్కువగా మీ పర్సన్ డ్రీమ్స్లోకి రావడం, బటర్ఫ్లైస్ కనిపించడం లాంటివి కూడా జరుగుతాయి. అదే గుర్తింపు అనమాట, అదే గుర్తు. ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నప్పుడు స్ట్రాంగ్గా సెల్ఫ్ లవ్లో ఉండండి, ఓకేనా? సో వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.